కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి. గొర్రె పిల్ల ఎంత చెప్పినారు పెద్దయ్య? ఎంత చెప్పినారు?
గురి పిల్ల పదమూడు పద్నాలుగు సైజు కొద్దీ.
ఆహా, పది పది.
ఇదే ఈ పిల్ల ఉన్నది ఈ గొర్రె ఉన్నది.
పెద్దవి అది ఎంత? పద్దెనిమిది.
పద్నాలుగు
పద్నాలుగు. చిన్నవైతే
చిన్నవైతే పన్నెండు పదమూడు.
ఉమ్.
సైజు కొద్దీ.
సైజు కొద్ది అదే పెద్ద ఎంత చెప్తారు జత జత ఎంత చెప్తారు
ఇరవై నాలుగు వేలు చెప్పినప్ప
ఆ, ఇరవై నాలుగు వేలు నెల్లూరు జోడిపి పెద్ద పెద్ద సైజు గొర్రెలు ఇవన్నీ పిల్లల్లా మూడు ఉన్నాయి.
పిల్లలు పిల్లలు మూడు ఉన్నాయి.
ఇవన్నీ తీసుకుంటే కాళ్ళ కిందకి వస్తాయి పిల్లలు.
కాలు కిందకి వస్తాయి.
ఉమ్, సరే
నమస్తే బాగా ఇవి వచ్చి అరవై జీవాలు ఉన్నాయి సార్.
ఎట్లా చెప్పి ఆ,
అరవై జీవాలు ఇరవై మూడున్నరతో చెప్తాను.
ఇరవై మూడు వేల ఐదు వందలతో జత జత పిల్లల్లే.
ఐదు నూరులు జత జత. ఆహా, లేదు ఒట్టు ఏరుకోలు గొర్రెలు వాళ్ళు నచ్చినవి పట్టుకున్నవి చెప్తాను
ఉమ్. ఎవరు- అంటే క- కట్టిండేటివి ఉంటాయిలే కదా ఆ, అన్నీ ఇప్పుడు ఎంత కడుగుతున్నారు
అన్నీ ఎన్ని అయినాయి అన్నీ ఎన్ని అయినాయి వాళ్ళు ఇరవై వేల ఐదు వందలు అడుగుతున్నారు.
ఆహా. ఆ, ఓకే
తోలుకొని వెళ్ళిపోయిన
ఎట్లా చెప్పినారు నా గొర్రె పిల్ల?
నా జత పదహైదు చెప్పినా గొర్రెలు జత వచ్చి పదహైదు వేల ఐదు వందలు చెప్పినా.
జత పదహైదు వేల ఐదు వందలు జత.
గొర్రెలు పిల్లలు.
ఎట్లా చెప్పినారు జత అదే?
పిల్లల కాలకేం చేసి ఇరవై వేలు చెప్పింది.
ఇరవై వేలు. ఎన్ని పిల్లలు?
పన్నెండు వేలు కాదు.
పన్నెండు పిల్లలు కాళ్ళ కిందకేసి ఇరవై వేలు. పెద్ద గొర్రెలు జత. ఎట్లా చెప్తావుపా? నా ఎంత చెప్తావు గొర్రె పిల్ల?
అవునా
గొర్రె పిల్ల ఎంత చెప్తావు? గొర్రె పిల్ల ఎంత చెప్పినారు?
వాళ్ళనా అన్న అన్న.
ఆ, రావయ్యా.
యూట్యూబ్లో పెడతా యూట్యూబ్లో పెడతావా?
ఆ, అంతే పెట్టేదానికే కదా. ఎట్లా చెప్తారు జత?
వాడు చెప్తే మనం వింటాము మనం చెప్తాము పోతాయి పోతాయి.
అరే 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 అరే. ఇ- ఇంతమంది ఉంటే దెంకొని పోతే అట్లా. ఇంకంతే ఇవే. ఎట్లా చెప్పినారు ఇవే? ఎట్లా చెప్తారు జత? ఇరవై రెండున్నర జత.
ఇరవై రెండున్నర.
ఉమ్.
అంటే ఎంత చెప్తారు పెద్ద జత?
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు. పిల్లల్లా?
పిల్లలే.
ఎంత చెప్తారు పెద్ద జత జత ఎంత చెప్తారు?
నేను అయిపోయి చెప్తాను.
తీసేదారా ముప్పై వేల. పిల్లలు లేదు కదా?
పిల్లలు
పిల్లల్లే. పెద్ద గొర్రెలే ముప్పై వేలు. ఎట్లా చెప్తారు జత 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 ఎట్లా చెప్తారే?
మొదటి కాపక
చూడు భాష మావేనా?
ఆ, నీవేనా ఎట్లా చెప్తివే?
ఆ, ఆ, ఇరవై జీవాలు ఉన్నాయినా?
ఎంత? ఇరవై గొర్రెలు ఒట్టు మొత్తం చెప్పినావా?
ఆ, ఆ, ఎనిమిదిన్నరతో చెప్తా.
ఆ, ఎంత? తల ఎనిమిదిన్నరతో ఇరవై గొర్రెలు. పిల్లలు లేవు కదా?
పిల్లలు ఉన్నాయి ఒక ఐదారు ఉన్నాయి.
అంటే అది అట్లా అవి ఎట్లా కాళ్ళ కిందికా?
ఆ, ఆ కాలు కిందకి.
అన్నీ తీసుకుంటా.
అన్నీ తీసుకుంటా.
ఎట్లా చెప్పినా జత జత ఎట్లా చెప్తే?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు నెల్లూరు జోడిపి గొర్రెలు ఇరవై ఐదు వేలు ఎట్లా చెప్తే పెద్ద జత
ఏమి
ఎంత చెప్పినారా
అవి పిల్లలు ఉన్నాయి దానిలో
ఆ పెద్దవి ఎంత చెప్తే
ఇవి పదహైదు ఉన్నాయి
పదహైదు. ఆ, జత ఎంత?
పదమూడు వందలు చెప్పిన.
పదమూడున్నర చెప్పినారా పదమూడున్నర జత.